సో ఏంటి మరి ఎలా ఉండేవాడు జానీ మాస్టర్ అసలు జానీ మాస్టర్ ఒక అమ్మాయిని అత్యాచారం చాలా యాక్టివ్ గా ఉంటుండే జానీ మాస్టర్ ఇలాంటి ఇష్యూ ఒకటి బయటికి రానే కిడ్నాప్ అయినాడు సో లేడు అండర్ గ్రౌండ్ ఉన్నారు ఇది అనుకోకుండా జరిగిందా జానీ మాస్టర్ వైఫ్ ఎవరైతే ఉన్నారో సో ఆమె హెల్ప్ చేసింది పెళ్లి చేసుకు తెలిసిన సిచ్యువేషన్ ఏంటంటే మేము నమస్తే వెల్కమ్ టు క్యూబ్ టీవీ నేను మీ యాంకర్ అని సో జానీ మాస్టర్ ఆ పేరు ఇప్పుడు ఒక సెన్సేషన్ అయిపోయింది వైరల్ గా మారింది ఎందుకంటే తనపై ఆ కేసులు పెట్టడం మనం చూస్తున్నాం అలాగే తనపై ఒక రేప్ కేసు కూడా పడడం మనం చూస్తున్నాం అసలు ఏం జరుగుతుందని కూడా ఒక చర్చనీయాంశంగా మారింది ఆ దీనికి సంబంధించి కూడా మన దగ్గర ఆ బషీర్ మాస్టర్ ఉన్నారు మాస్టర్ తో మాట్లాడదాం ఎందుకంటే ఆ జాని మాస్టర్ కి అలాగే బషీర్ మాస్టర్ వీళ్ళంతా కలిసి ప్రయాణం చేసిన వ్యక్తులు సో నిజంగా ఆ జాని మాస్టర్ అలాంటి వాళ్ళకి కూడా అసలు ఏం జరిగింది సో తెలుసుకునే ప్రయత్నం అయితే ఏదో సో మాస్టర్ గారు నమస్తే ఎలా ఉన్నారు మాస్టర్ సూపర్ సూపర్ సో ఏంటి ఆ ఈ కొరియోగ్రాఫీకి సంబంధించి కూడా డాన్సర్ సో ఇందులో ఒక పెద్ద చెప్పుకోవచ్చు ఆ ప్రముఖ కొరియోగ్రాఫర్ ఇలా చేశాడంటే కూడా ఒక కొంచెం అయిపోయింది సో ఏంటి ఎలా ఉండేవాడు జానీ మాస్టర్ అసలు అంటే నేను యాక్చువల్ గా నిన్న మధ్యాహ్నం తర్వాత నాకు నేనే షాక్ అయిపోయినా ఇది న్యూస్ తెలిసేవారికి ఎట్లా అంటే జానీ మాస్టర్ ఒక అమ్మాయిని అత్యాచారం చేశాడని నేను షాక్ అయిపోయినా ఎందుకంటే ఆయన ఎవరికైనా పెట్టే మనస్తత్వమే తీసుకునే మనస్తత్వం కాదు రీసెంట్గా వాళ్ళ యూనియన్లో కూడా తొంభై లక్షలు కోటి రూపాయలు ఇన్సూరెన్స్ కూడా చేయించాడు వాళ్ళందరికీ ఆయన ప్రెసిడెంట్ అయిన తర్వాత కూడా చాలా సపోర్ట్ చేశాడు అందరికీ కానీ అట్లాంటి మాస్టర్ ఇట్లా చేస్తాడా అంటే అది ఎట్లా అంటే ఇప్పుడు ఆ అమ్మాయి అయితే కేసు అయితే పెట్టింది కేసు పెట్టింది కాబట్టి దాని గురించి ఇంకా మొత్తం బయటికి రాలేదు ఫస్ట్ అది మొత్తం బయటికి రావాలి అది నిజమా కాదా అనేది కూడా తెలవాలంటే జానీ మాస్టర్ ఒక లైవ్ పెట్టాలా లేకపోతే ఒక ఒక ఆయనతో పాటు ఒక ఏదైనా ఒక బయటకు వచ్చి మాట్లాడితే తప్ప మనం చెప్పలేం ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ అనేది చాలా పెద్దగా అయిపోయింది అవును ఇప్పుడు దాని గురించి పడ్డోడు మీద పది రాళ్ళు ఇషిని మనం మాట్లాడకంటే జానీ మాస్టర్ అయితే ఆయన మనసత్వం అయితే చాలా మంచిది అంటే చాలా యాక్టివ్ గా ఉంటుండే జానీ మాస్టర్ ఇలాంటి ఇష్యూ ఒకటి బయటికి రానే తను ఆల్రెడీ లేడు ఇక ఆ కిడ్నాప్ అయినాడు సో కనిపిస్తే లేడు అండర్ గ్రౌండ్ లో ఉన్నారు కుటుంబ సభ్యులకు సంబంధించిన వాళ్ళు ఇంట్లో ఉన్నాడు దాచుకున్నాడు అని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఇంకోటి ఆ మొబైల్స్ కూడా రెండు స్విచ్ ఆఫ్ వస్తుంది సో ఏంటి అంటే నిజంగా అని చెప్పి కూడా జనాలు అనుకుంటున్నారు అంటే దానిపై మీరు ఏమైనా క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నారు క్లారిటీ అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే సిచ్యువేషన్ అంటే అనుకోకుండా షాక్ సడన్ షాక్ అనమాట ఎందుకంటే ఒక నేషనల్ కోరియోగ్రాఫర్ జానీ మాస్టర్ అత్యాచారం అనేది తట్టుకోలేరు ఎవరు కూడా ఎందుకంటే అది ఆయన అంత మంచిగా ఉండేవాడికి ఏమైందా అని నేనే ఒక గంట వరకు ఆలోచించిన పాపం పాపం అని కానీ ఆయన దగ్గర ఉంది ఏంటంటే ఆయన దగ్గర లేకపోయినా పది మందికి పెట్టే మనస్తత్వం ఇది అనుకోకుండా జరిగిందా అది కావాలని జరిగిందా లేకపోతే ఎవరైనా చేయిస్తున్నారా అనేది కూడా ఆయన చెప్తేనే మనకి కన్క్లూ వస్తుంది అవునా కదా ఇప్పుడు చాలా మందిని కూడా నాకు కూడా చాలామంది అడుగుతున్నారు మీకు తెలుసు కదా మీరు చెప్పండి అంటే మనకేం తెలుస్తుంది ఆయన మనస్తత్వం చెప్తాము ఆయన విధానం చెప్తాం సోషల్ మీడియాలో ఏ రకంగా ఉంది సినిమా ఇండస్ట్రీలో ఏ రకంగా ఉందో చెప్పగలం కానీ ఆయన ఇలా నిజంగా అమ్మాయిని అది చేసిండా అది చేసిండా చాలామంది చాలా మంది కూడా దీని మీదనే ఉంది కానీ అది వాళ్ళ అండర్స్టాండింగ్ అంతే ఇప్పుడు మంచిగుంటే వాళ్ళే ఉంటారు చెడ్డగుంటే వాళ్ళే ఉంటారు అంటే కొన్ని సంవత్సరాల నుంచి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇద్దరు కలిసే ఉన్నారు అంటూ కూడా కలిసే ఉన్నాం కలిసి క్యారవాన్ లో కూడా చాలా సార్లు అత్యాచారానికి నాకు ప్రయత్నించాడు అని చెప్పి కూడా మనకి వార్తలు వస్తున్నాయి అంటే ఎందుకంటే మీరు అదే కొరియోగ్రాఫర్గా మీరు చూసే ఉంటారు తిరిగే ఉంటారు అంటే అందులో పాసిబుల్ అవ్వచ్చా అంటే క్యారవాన్ అనేది ఎలా ఉంటది అంటే జస్ట్ హాఫ్ సిట్టింగే ఉంటది ఒక మనిషి పడుకొని ఇంకో మనుషులు ఇద్దరు కూర్చోవడానికే ఉంటది క్యారవాన్ అనేది ఎందుకు ఇస్తారంటే ఒక జస్ట్ రెస్ట్ కోసం ఇస్తారు ఆడ ప్రాక్టీస్ ఉంటది ఇప్పుడు ఒక సాంగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక అసిస్టెంట్ మేల్ అసిస్టెంట్ ఫీమేల్ అసిస్టెంట్ కంపల్సరీ అయితే ఉండాలి వాళ్ళు డిస్కషన్ చేస్తారు లేదా కొంతమంది హీరోలు వస్తారు కొంతమంది డైరెక్టర్ లోపల వచ్చి కూర్చుంటారు కాబట్టి ఆ లో ఏం జరిగింది అనేది ఆ కానీ మా మాస్టర్ తెలుసు ఆ క్యాడవన్ అనేది ఏంటి అది ఒక స్పెషల్ రూము గెస్ట్ రూము దాంట్లో డిస్కషన్ చేసుకోవడానికి ఇస్తారు కొంతమంది ఇష్టం ఇప్పుడు అమ్మాయి ఇష్టపడే అబ్బాయి ఇష్టపడితే మనం ఏం చేస్తాం అంతే అది అది మనం చెప్పలేము అది వాళ్ళిద్దరు ఇష్టపడ్డారా లేకపోతే ఇష్టపడలేదా ఆ సిచ్యువేషన్ మొత్తం ఈ మాస్టర్ గారు ఎక్కడ ఉన్నా అని ఒక చిన్న ఇంటర్వ్యూ లేకపోతే ఒక వీడియో ఇస్తే దానికి మనం పది చెప్పచ్చు లేకపోతే పది దాని గురించి మా పది మాట్లాడుకోవచ్చు ఎందుకంటే అనుకున్న దాన్ని ఇప్పుడు జానీ మాస్టర్ మనస్తత్వం అయితే చాలా గుడ్ పర్సన్ ఎందుకంటే నేను చూశాను ఆయన ఫోన్ ఇంకోటి కూడా జానీ మాస్టర్ గురించి ఒకటి చెప్తున్నా చాలామంది ఎవరైనా ఆయన నెంబర్కి కాల్ చేస్తే ఫోన్ చేస్తే పక్క మాట్లాడుతారు నాతో మాట్లాడాల్సిన అవసరం మాట్లాడాల్సిన అవసరం ఉండదు ఆయన మాట్లాడతారు కాబట్టి ఆయన గొప్ప మనస్తత్వం అంటే అనే అనుకోవాలి ఎందుకంటే ఆయన ఒక ప్యాన్ ఇండియా కొరియోగ్రాఫర్ అంటే నాట్ ఏ జోక్ అట్లాంటి పది మందికి ఫోన్ చేసి లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నా అంటే ఆయనకి ఏ ఉద్దేశం లేదు కానీ ఆ సిచ్యువేషన్ ఇప్పుడు అమ్మాయి అయితే కేసు పెట్టింది జానీ మాస్టర్ నిందితుడు ఇప్పుడు ఆ సిచ్యువేషన్ మొత్తం తెరవాల్సింది పోలీసు వాళ్ళు జానీ మాస్టర్ అమ్మాయి అందుకోసం ఒక టూ డేస్ అవుతే దీని మొత్తం బండారం బయటపడుతుంది అప్పుడు దాని గురించి తర్వాత మనం ఘోరంగా మాట్లాడుకుంటాం ఓకే రైట్ అంటే దీని ఇష్యూ కి సంబంధించి కూడా వాళ్ళ వైఫ్ జానీ మాస్టర్ వైఫ్ ఎవరైతే ఉన్నారో సో ఆమెనే హెల్ప్ చేసింది పెళ్లి చేసుకో మతాన్ని మార్చుకోవాలని చెప్పి కూడా ఆ చాలా సందర్భాలు నాపై అత్యాచారానికి పాల్పడ్డ విషయాలు కూడా ఆమెకు తెలుసు అని చెప్పి కూడా ఈమె పిఎస్ లో పేర్కొనడం మనం చూస్తున్నాం అంటే దీని ఏ విధంగా చూస్తున్నాం ఇప్పుడు నాకు తెలిసిన సిచ్యువేషన్ ఏంటంటే మేము మాట్లాడుకున్న మా యూనియన్ లో వాళ్ళ యూనియన్ లో పొద్దున ప్రెస్ మీట్ లో జరిగింది ఏంటంటే నాకు తెలిసి ఇవాళ కానీ రేపు కానీ కంపల్సరీ వాళ్ళు చర్చకు వస్తారంట ఆ చర్చలో మరి ఏం చెప్తారు ఏంది అనేది ఆధారాలు ఏంది అమ్మాయి అయితే ఇక్కడ వరకు ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలే అమ్మాయి మాట్లాడలే జానీ మాస్టర్ మాట్లాడలే వాళ్ళ భార్య కూడా మాట్లాడలేదు ఈ ముగ్గురు మాట్లాడి అసలు దీని సిచ్యువేషన్ ఏంది యూనియన్ కి తీసుకెళ్తారా లేదా చామర్కి తీసుకెళ్తారా లేకపోతే ప్రెస్ మీట్ పెడతారా లేకపోతే పోలీస్ వాళ్ళ ధర పెడతారా ఏది పెట్టినా తొందర మాట్లాడలేదు ఎందుకంటే ఇది అమ్మాయి విషయం తొందర మాట్లాడి దీన్ని కథం చేస్తే అలాగే ఇంకోటి కూడా ఏంటంటే ఏ కొరియోగ్రాఫర్ అయినా ఏ డాన్సర్నైనా మంచిగా చూసుకోండి ఎందుకంటే ఒక అసిస్టెంట్ అనే వాళ్ళు సెకండ్ కొరియోగ్రాఫరే ఎందుకంటే వాళ్ళని చులుకను చూడద్దు నువ్వు పెద్ద కొరియోగ్రాఫర్ అయితే పెద్ద తోపు అయినట్టు ఏం కాదు ఇవాళ నువ్వైనా రేపు వాళ్ళు అవుతారు అంతే తప్ప నుంచి ఏదో నువ్వు కొరియోగ్రాఫర్ అయిన చెప్పి వాళ్ళని చులకన చూడటం కానీ డాన్సర్లను కూడా చులకన చూడొద్దు ఎందుకంటే వాళ్ళు కూడా మనసులే కదా అలా ఎవరైనా బయట కొరియో బయట డాన్సర్లైనా స్టూడెంట్లు వస్తారు మీ దగ్గరికి స్టూడెంట్స్ వాళ్ళ మమ్మీలు వస్తారు వీళ్ళని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకొని వాళ్ళకి కొంచెం మంచిగా సపోర్ట్ చేసి వాళ్ళతో మంచిగా ప్రయత్నించాలని కోరుకుంటాం రైట్ ఇంకోటి మాస్టర్ అంటే రీసెంట్గా తనకి నేషనల్ అవార్డు రావడం రావడం సో ఇవన్నీ రాజకీయంగా తన ఎదుగుతున్నాడు అని చెప్పి కూడా అంటే కొంతమంది వర్షన్ ఇది ఉంది సో రాజకీయంగా ఎదుగుతున్నాడు అలాగే ఆ నేషనల్ అవార్డు వచ్చింది కాబట్టి కూడా తన పేరుని ఖరాబ్ చేద్దామని చెప్పి కూడా ఇలా కూడా కొంతమంది అనుకుంటారు అది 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 అయితే పక్కా నిజమే ఎందుకంటే ఒక లారీ డ్రైవర్ కొడుకు జానీ మాస్టర్ అట్లాంటి ఒక మనిషి ఇప్పుడు నేషనల్ అవార్డు కొట్టిందంటే అది చాలా మామూలుగా కాదు అసలు నేషనల్ అవార్డు అంటే చాలా తోపు డ్యాన్సర్లు ఉన్నారు అది రావటం చాలా అంటే ఒక గొప్ప పేరు అనమాట అలాంటి పేరు వచ్చిందని తొక్కటానికి ప్రయత్నిస్తున్నారా లేకపోతే వాళ్ళ యూనియన్ వాళ్ళు చేస్తున్నారా లేకపోతే వేరే పెద్ద వాళ్ళు ఏమన్నా హ్యాండ్ చేస్తున్నారా లేకపోతే ఈయన పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసినందుకు పార్టీ వాళ్ళు చేస్తున్నారు ఇంకోటి కూడా అంటే వైసీపీ కంట్లు బల్ల గుదిరేడు దొరకాలంటే జానీ మాస్టర్ రావాలి బయటికి రావాలి సో ఇంకోటి తనకు ఎంతో ఇష్టంగా ప్రచారం చేసిన జనసేన పార్టీ నుంచి కూడా తనని నిన్న నైట్ తనని తీసేయడం జరిగింది ఆయన పార్టీలు ఇచ్చారని తీసేసారు ఆయన పార్టీలు సభ్యత్వం లేనట్టు ఇప్పుడు జానీ మాస్టర్ అసలు ఆయనకి ఏదన్నా జనసేన ఈ పలానా హైదరాబాద్కి నువ్వు జనసేన లేకపోతే జనసేనలో ఆయన కార్యకర్త కూడా పనిచేయలే పవన్ కళ్యాణ్ గారు చిన్నప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారు అండి ఇష్టం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కొన్ని డబ్బులు ఖర్చు పెట్టి సాంగ్ చేసినంతే ఎక్కడ ఏమి ప్రచారంలో పాల్గొన్నాడు ఇప్పుడు ఆయనకు ఒక సన్మానం చేసి ఆయనకు అవార్డు ఇచ్చి నువ్వు జనసేన పార్టీకి ఒక లీడర్ ఇచ్చిరా ఇచ్చిరా మరి ఈయన పార్టీలో పవన్ కళ్యాణ్ ఒక ఒక నమ్మిన నమ్మిన వ్యక్తి వ్యక్తి అన్నాడు ఈ పార్టీకి మొత్తానికి హెడ్ ప్రెసిడెంట్ అది ఎక్కడ చెప్పలేగా అయితే దానికి అవన్నీ ఏముండవు ఇక ఏమో ఉన్నాయి ఏమున్నా గానీ ఇది అమ్మాయి విషయం కాబట్టి మనం వాటి గురించి ఒకటికి పది చెడు మంచి చెడు మాట్లాడుకొని అమ్మాయి ఇజ్జత్ ఇంత పెద్ద ప్యాన్ ఇండియా కొరియోగ్రాఫర్ ఇజ్జత్తు అయితే మనం తీయకూడదు ఏది ఆయన బయటకు వచ్చి ఒక చిన్న వాయిస్ ఇచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది మొత్తం మనం చెప్పుకోవచ్చు అప్పుడు ఇంకా కొరియోగ్రాఫర్ సంఘానికి సంబంధించి కూడా వెంటనే తీసేయాలి సస్పెండ్ చేయాలి అలాగే ఫిలిం ఛాంబర్ కూడా సస్పెండ్ అని చెప్పి ఒక క్వశ్చన్ మార్క్ ఎక్కడైనా ఉంటది ఇప్పుడు మహిళా సంఘాలు ఉంటాయి మామూలుగా ఉంటాయి మహిళా సంఘాలు వచ్చి యూనియన్ కడుగుతారు ఏం చేశారంటే సస్పెండ్ చేసినామని చెప్తారంటే నువ్వు ఇంకా సస్పెండ్ చేయాలంటే ఏమనుకుంటున్నావు రా అంటారు అంటారా అంటారు అందుకోసమే సస్పెండ్ అనేది కామన్ అది అది పార్టీలో కానీ ఎక్కడైనా కానీ ఇప్పుడు పోలీసు వాళ్ళు డైరెక్ట్ వాడు మర్డర్ చేసిన డైరెక్ట్ కోర్టు కేసు అది కోర్టు వేయకుండా దాని కోర్సును దాన్ని తిప్పిరనుకో వాళ్ళకే తప్పు అంక దేనికి వాళ్ళు అనుకుంటారు ఇప్పుడు ఈమె కేసు పెట్టింది ఆయన మీద ఆయన జాని మాస్టర్ పత్తా లేడు ఆయన వచ్చి ఒక వీడియో పెడితే కానీ ఈ పోలీసులు మొత్తం అమ్మాయికి మొత్తం సెట్ చేసి నిజమా కాదా అని మొత్తం ఆరాధించి జైలుకు పోతుంటే జైలుకు పంపిస్తారు లేదు ఇది తప్పుడు శిక్ష తప్పుడు శిక్ష అనుకో దీన్ని పరిష్కారం చేసేస్తారు అంటే చాలా మంది జనాలకు క్వశ్చన్ మార్క్ ఉంది మాస్టర్ గారు ఎందుకంటే కొరియోగ్రాఫీ కి సంబంధించి కూడా ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారు లైక్ వేరే కంట్రీస్ నుంచి వస్తూ ఉంటారు ఎక్కడ నుంచి వస్తూ ఉంటారు గ్రూప్ ఆఫ్ డాన్సెస్ ఉంటాయి అంటే ఏంటి కమిట్మెంట్స్ బాగా నడుస్తాయి అని చెప్పి కమిట్మెంట్ అంటే కమిట్మెంట్ కి వచ్చే వచ్చేవారికి అది కమిట్మెంట్ అనేది ఒక పెద్ద పెద్ద ఆర్టిస్ట్లకే ఉంటుంది ఎక్కువ పెద్ద పెద్ద ఆర్టిస్టులకు కూడా పెద్ద సినిమాలు అయితే అలా ఉంటుంది ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ కూడా కమిట్మెంట్ అడుగుతారు తెలుసానికి యూట్యూబ్ కూడా యూట్యూబ్ వీడియోలకు కూడా కమిట్మెంట్స్ అడుగుతారు కానీ అది ఏం చేసుకుంటారో నాకు అర్థం కాదు ఇప్పుడు ఎవడి భార్య అయినా లైట్ బంద్ చేస్తే ఐశ్వర్యరాయనే ఓకేనా కాదా అంత ఉన్న తర్వాత కూడా వీళ్ళకి ఎందుకు ఇంత తిరుగుడు ఎక్కడ చూసినా ఒక చిన్న ఒక ఐదు లక్షల కెమెరా పెట్టడం ఆఫీసులలో తీసుకోవటం లేదా పెద్ద పెద్ద మంచిగా చేసి అమ్మాయిలకి కింద కామెంట్ పెట్టడం పెద్ద హీరో అయిన అవకాశం ఆ పొంగిపోయి మొత్తం ఇడికి రావటం మొత్తం వచ్చిన తర్వాత ఇక్కడ ఏముండదు అంత అయిపోయిన తర్వాత మోసం అంటే సిగ్గు ఉండదు మా అంటే ఉండదు నీ అంటే నిజాయితీ ఉండదు సినిమా ఫీల్డ్ కి అవన్నీ ఆలోచించుకొని రాండి అంటే సినిమా ఫీల్డ్ విమర్శిస్తున్నారా మీరు చెప్పుతున్నా ఇప్పుడు సినిమాలలో అందరు హీరోయిన్లు గారు అందరు హీరోలు గారు అవునా సినిమా హీరోయిన్లు అయితా అనే వాళ్ళు ఆలోచించుకోండి రా అంటున్నా ఆలోచించుకుని వచ్చే వాళ్ళకి ఈ ఈ మూడు తెలుసుకోండి అంటున్నా సీ అంటే సిగ్గు ఉండదు మా అంటే ఉండదు నీ అంటే నిజాయితీ ఉండదు అని చెప్తున్నా నన్నే మోసం చేశారండీ మీరు ఎంత అండి కార్డ్ ఇప్పిస్తా అని చెప్పి నన్నే మోసం చేశారు మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి సినిమా ఫీల్డ్ అవసరం లే చేతిలో మొబైల్ ఉందని మీకు ఆల్రెడీ చెప్పిన మీ మొబైల్లో నువ్వే హీరో కావచ్చు సినిమా కంటే కూడా సోషల్ మీడియాలో ఉన్నంత టాప్ పొజిషన్ ఎక్కడా లేదు ఇప్పుడు అది అర్థం చేసుకోండి మీరు మంచిగా రీల్స్ చేసుకోండి మీకంటూ టాలెంట్ చూపించుకోండి మీరు సోషల్ మీడియాలో మంచి పొజిషన్ రాండి మీరే ఒక సినిమాలో పిలిచి ఇస్తారు ఏదో మీరు నాకు అది ఇస్తారు ఇది ఇస్తారు అని చెప్పి అమ్మానాన్ని పెట్టుకొని వచ్చి ఏదో చేసుకొని సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా చాలామంది అది తప్పు చివరిగా ఏం చెప్తారు అంటే మీ డాన్సర్ సంఘం నుంచి కానీ లేకపోతే మీ కొరియోగ్రాఫర్ అసోసియేషన్ నుంచి కానీ సో ఇలాంటి వస్తున్నాయి ఇలాంటి మచ్చలు వస్తున్నాయి రావాలని కూడా భయపడే ఆ సందర్భాలు మనం ఉన్నాం సో జనాలకు ఏం చెప్తారు మీరు నేను తెలంగాణ సినిమా డ్యాన్స్ డైరెక్టర్స్ జనరల్ సెక్రటరీగా చెప్పేది ఏంటంటే ఏ అమ్మాయినైనా అసిస్టెంట్ అయినా లేకపోతే సైడ్ డ్యాన్సర్ అయినా వాళ్ళని గౌరవించాలి ఓకేనా ఇంకోటి కూడా ఏంటంటే వీళ్ళు తెలుసు ఇలా అవుతుంది తెలుసు కూడా వీళ్ళు ముందడిగేయద్దు ఓకేనా ఇలా అవుతుందని తెలుసు కూడా ముందు అడిగేయద్దు మీకే మేడమ్స్ అందరికీ ఎందుకంటే అవకాశం అనేది రాకపోయినా ఏం కాదు మీరు ఒకళ్ళకి అన్ని అడిగినాయన్ని ఇచ్చి మీ జీవితం ఖరాబ్ చేసుకొని ఇంకొకళ్ళకి అడిగిన ఇచ్చి జీవితం ఖరాబ్ చేసుకొని మీ జీవితాలు నాశనం చేసుకోవద్దు ఇప్పుడు మీరు ఒక సినిమాలో యాక్టింగ్ చేసినంత మాత్రం మీరు పెద్ద హీరోయిన్లు అయిపోరు పెద్ద హీరోలు అయిపోరు ఓకేనా ఇవాళ రేపు సినిమా ఇండస్ట్రీకి అసలు లేనే లేదు ఎంత పెద్ద పెద్ద పెద్దలు పెద్ద క్యారెక్టర్ చేసినా కానీ రెండు రోజులే అలాంటి రోజులు ఉన్నాయి అనమాట అందుకోసమే ఏం చేసినా జాగ్రత్తగా ఉండండి ఇంకోటి ఏంటంటే చాలామందికి చెప్పేది ఏంటంటే ఏ స్త్రీనైనా గౌరవించండి అదొకటి ప్లీజ్ ओके सो थँक्यू मास्टर टाईम विषय थँक्यू सो मच